IPL 2026లో Rachin Ravindra, Quinton de Kock, Ravi Bishnoi వీళ్ళ ముగ్గురు ఏ టీమ్స్కి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయో నేను జర చెప్తాను, మీరు వినండి మామ. సో ఫస్ట్ థింగ్, రచిన్ రవీంద్రని కింగ్స్ 11 పంజాబ్ వాళ్ళు టార్గెట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రచిన్ రవీంద్ర కొంచెం ఫామ్లో లేడు అండ్ ఇంకా T20 cricket ఫార్మేట్లో ఎక్కువ పర్ఫార్మెన్స్ లేదు కాబట్టి శ్రేయస్ అయ్యర్ కనుక మాస్టర్ మైండ్ కనుక ప్లాన్ వేస్తే రచిన్ రవీంద్రని తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో శ్రేయస్ అయ్యర్ గట్టిగానే ప్లాన్ చేసి రచిన్ రవీంద్రని తీసుకున్నాడు అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ క్వింటన్ డికాక్ని సో మ్యాక్సిమం డీసీ వాళ్ళు తీసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే డీసీ వాళ్ళకి ఓపెనర్స్ లేరు అండ్ కేకేఆర్ వాళ్ళు వదిలేశారు క్వింటన్ డికాక్ని. సో కేకేఆర్ వదిలేసిన క్వింటన్ డికాక్ని డీసీ వాళ్ళు టార్గెట్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ రవి బిష్నోయ్ కూడా ఆక్షన్లో అవైలబుల్గా ఉన్నాడు. సో ఆర్సీబీ వాళ్ళైతే రవి బిష్నోయ్ కోసం టార్గెట్ చేస్తున్న వార్తలు కూడా ఎక్కువగా స్ప్రెడ్ అవుతున్నాయి. సో మ్యాక్సిమం Rachin Ravindra కింగ్స్ 11 పంజాబ్కి, క్వింటన్ డికాక్ డీసీకి, రవి బిష్నోయ్ ఆర్సీబీకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి మామ. ఇందులో ఏది కరెక్ట్గా జరిగితే బాగుంటుంది అనిపిస్తుందో జర మీరే కామెంట్ చేయండి.